ఇక్కడ మీరు చూస్తే ఉత్తరాంధ్ర డిస్ట్రిక్ట్స్ లో వాటర్ షార్టేజ్ ఉంది రెయిన్ ఫాల్ ఎక్కువ ఉంటుంది దానికి కారణం ఇరిగేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తక్కువ ఉండడం అక్కడ గడ్డల మధ్యలో కూడా చెక్ డేబుల్ కట్టగలిగితే నీళ్లు వచ్చే పరిస్థితి వస్తుంది గ్రౌండ్ వాటర్ టేబుల్ కూడా పైనే ఉంటుంది అయినా కూడా చాలా వరకు నీటి సమస్యలు ఉన్నాయి రాయలసీమ డిస్ట్రిక్ట్స్ కానీ ప్రకాశం నెల్లూరు డిస్ట్రిక్ట్స్ ఇవన్నీ కూడా ఫ్రీక్వెంట్ గా డ్రౌట్స్ రావడం దీనివల్ల అగ్రికల్చర్ పూర్తిగా దెబ్బతిత్తా ఉంది రాయలసీమ మనం చూస్తే రతనాల సీమగా చేసే ఉన్నాయి నీళ్లు ఇవ్వగలిగితే ఇటీవల ఒకప్పుడు అనంతపురం జిల్లా లోయెస్ట్ పర్క్యాపిటల్ ఇన్కమ్ ఇటీవల కాలం నాలుగో ఐదుకో వచ్చేసింది ఈ హార్టికల్చర్ ఇవన్నీ వచ్చిన తర్వాత బాగా పికప్ అవుతుంది రేపు రాబోయే రోజు నీళ్లు వస్తే రాయలసీమ ఏదైతే బాగా డెల్టా కంటే కూడా ఎక్కువ ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది ఇది రాయలసీమలో మీరు చూసిన తర్వాత అనంతపూర్ జిల్లా నేనే ఒకప్పుడు రాయదుర్గా ప్రాంతాన్ని ఎడారిగా మారిపోతుందంటే ఎడారిగా మారిపోయే పరిస్థితిలో మారకుండా చేయడాన్ని నిధులిచ్చి అక్కడ ప్రయత్నాలు చేశాం అలాంటిది ఇప్పుడు చాలా వరకు ఆ జిల్లా బాగుపడే పరిస్థితి వచ్చింది